ఇప్పుడైతే ఆకాష్ నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం అని చెప్పాడు ఒక్క క్షణం నేను కూడా కంగారు పడ్డాను మనం ఫాడత గిరితే పాటలు వాడాలి గానీ లేదు ఎక్కువ డాట్కర్లు యాటకర్లు దగ్గర దగ్గర ఉంటాయి అంటే చదువుకొని ఆశ కనీసం ప్రనౌన్స్ చేయడానికి కూడా తిరిగి రాదు తెలుసా డాక్టర్ మీరు ఇప్పుడు అన్నారు డా

డైరెక్టర్ అంటేనే ఫిద్దోలు గారు సార్ మీరు నూరు సినిమాల మీదనే రీష్యూర్ ఇంకా నూరు సినిమాలు అంటే తక్కువ సార్ ఒకటి ఏనైక మాకు ఒకరు వచ్చినట్టు అవుతున్నది ఇప్పుడు ఆ ఫిల్గాడు ఎంత తిఫల పడుతున్నాడు ఒక సినిమా తీయనికే మీతో ఎట్లోకి ఫిల్చిండి అంటానంటే ఇప్పుడు ఫల్టీ టాలెంటెడ్గా సార్ అంత ఉండే పట్టికేనే జర తక్కువలైతుంది అన్నట్టు కూడా కాన్ఫ్లిక్ట్ ఉంటది కదా సార్ ఆయన మీద కాన్ఫిడెంట్ నమ్మకం నమ్మకం బొమ్మ చూసిన అతను తీసిన నాకేంటే నువ్వు చెప్పావు కదా వంద సినిమాలు తీసి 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 నీలాంటి వాడతావు విసిగి వేసారి అంటే వాళ్ళు వాళ్ళు విసిగి వేసారు ఎప్పుడు ఈయన అప్పటి నుంచి మొదలు పెట్టారు అన్నమాట కొత్తగా ఎవరు తీస్తున్నారు వాళ్ళందరినీ కనిపెట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చి నేను సినిమా తీద్దాం అనుకుంటున్నాను దీని వెనక నువ్వు అడిగావు కాబట్టి ట్వంటీ త్రీ ఇయర్స్ బ్యాక్ నేను సినిమాలు కనుక నువ్వు కొత్త డైరెక్టర్స్ వచ్చారు అనుకో మేము వెనక వెళ్ళిపోవాలిగా అందుకు ముందు రెడీగా ఉంటాం అనమాట సినిమాలు కాకుండా మనం ఏం చేయాలి అని ఆలోచిస్తే సీరియల్స్ అయితే కూడా లాగానే ఉంటుంది కథలో చెప్పుకోవచ్చు మ్యూజిక్ చేపించవచ్చు వినేతితో పాడించవచ్చు ఇట్లా కొత్త కొత్త వాళ్ళతో అవకాశం ఇవ్వచ్చు అని చెప్పి సీరియల్స్ మొదలుపెట్టారు అప్పుడు నా దగ్గర రాజమౌళి యాడ్స్ తీసేవాడు అనమాట సీరియల్స్ మొదలుపెట్టి ఫస్ట్ సీరియల్ శాంతి నివాసం అని ఈటీవీలో వచ్చింది దానికి ఫస్ట్ డైరెక్షన్ అనమాట ఆర్కే టెలిషో దాని పేరు దాని మీద సీరియల్స్ తప్ప సినిమా తీయాలి ఇప్పుడు ఆర్కే టెలీషో మీద సినిమా తీయాలి నేను ప్రొడ్యూస్ చేయాలి డైరెక్టర్ ఎవరు అనుకున్నప్పుడు మన శేఖర్ శేఖర్ ఏదో బాగా తీస్తామని కెమెరామెన్ ఎవరు కనుక్కుంటే కెమెరామా అతనే డైరెక్టర్ అతనే చూసి నాకు బాగా నచ్చింది నచ్చి పిలిచాను కథ చెప్పాడు సరే కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి కొంతమంది కథ విన్న వాళ్ళు మొత్తం మాట్లాడతాను చూపడతాను సజ్జ పెట్టారు కొంతమంది కథ విన్న తర్వాత కథ బాగుంది ఇవి కొంచెం తెలిసిన ఆర్టిస్ట్ ఉంటే బెటర్ కొంతమంది అన్నారు కథ వినంగానే కొత్త వాళ్ళైతే అనేది బాగుంటుంది నాకు కూడా అతనిలాగే ఎక్స్పీరియన్స్ అని వేరే విధంగా ఎలా ఆలోచిస్తారా ఎక్స్పీరియన్స్ అయితే నో అంట్రాక్టర్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఐస్క్ సో కొత్త వాళ్ళతోనే ఈఆర్ని డిసైడ్ చేసుకుని ఈ అబ్బాయిని అనేది కనిపెట్టాను ఈ అబ్బాయి ఎవరో అంటారా కనిపెట్టాను ఫస్ట్ అబ్బాయిని కనిపెట్టి తర్వాత అమ్మ ఎవరో కనిపెట్టారు అమ్మని చూసి అమ్మకి అమ్మ అమ్మాయి నా కూతురుతో సమానం నాకు బాగా స్టార్టింగ్ ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి నా కుచర్లో అద్భుతమైన పాటలు పాడింది ఇంత పొడుగ్గా ఒక అబ్బాయి ఉంటాడు పాట పొడుగ్గా పాడము కానీ ఈ అమ్మాయి ఎట్లా అనిపిస్తుంది యూత్ అంటే ఇప్పుడైతే మంచిగానే కొడుతుంది సార్ మేకప్ లేకుంటే ఎట్లా కొడుతుందో తెలియదు పాప అసలు మేకప్ లేదండి సరే సపోర్ట్ చేసి అమ్మాయి నాకు అంత ముందు పరిచయం కాలేజీలో కదమ్మాయిసారి శ్రీలేదు కదా అవును సార్ మీరు పరిచయం చేశారు ప్రారంభం మీతోని అయితే బోనియా మంచిది గంగోత్రిని కూడా చూసినాము సార్ అందులో పాటలు అట్లా సాహిత్యము చూసి మురిసిపోయినాం సార్ చాలా అట్లనే ఇప్పుడు ఈ బాబు కూడా వచ్చింది ఆకాశ ఈ అమ్మాయి కదా ఏంటంటే శ్రీలే రోషన్ చేశాడుగా ఇరవై ఐదు ఏళ్ల క్రితం శ్రీకాంత్ తీశారు ఇరవై ఐదేళ్ల తర్వాత వాళ్ళ కొడుకుతో తీశారు రోషన్ కి అప్పుడు శ్రీల ప్రాక్టీస్ కోసం అని ఈ అమ్మాయి స్టేజ్ లో మంచి ఆర్టిస్ట్ గౌరీ పిక్చర్ డైరెక్టర్ కూడా భావన తీసుకొచ్చింది ఎంత బాగా చేసిందో మీరు నన్ను చూస్తే నాకు ఒక ఫాట యాదగొస్తుంది మేము ఎప్పటికైనా మీతో చెప్పాలనుకున్నా అదే అంతంగా అంత అని నాకు నేనే నాకు నమ్మకం వస్తుంది ఇంత మంచిగా పాట వాడింది కదా నన్ను చూస్తే వార్తదేమైనా ఒక్కసారి వార్తారా మేడం ఆయన చూసి అందంగా లేనా అసలేం బాగలేనా నా గురించి కదా అంటే నా గురించి వాడు మేడం అది నేను వాడితే ఎట్లుంటుందో మీరు వాడాలా అందంగా లేవా అని పాడు అందంగా లేవు అసలే బాగలేవు అందంగా ఈ పాట మీకు డెడికేట్ చేయాలి డెడికేట్ అంటే ముందు అంటే ఉన్నప్పుడు వాడేదే కదా సార్ కాదు శ్రద్ధాంజలికి అందంగా లేదా పడితే డెడికేట్ అంటే ఇదొక అవి నెత్తి మీద పడితే నిజంగా ఫూలే సార్ ఇవి థ్యాంక్స్ అందంగా నీడు చూడు కాననా అలుసైపోయానా అసలే మీ కానా మేషాలు చాలి పుమ్మనా ఆహా సీటు కొట్టాలని ఉంది కానీ పెద్ద మనిషి ఉంది కట్టిన కట్టి నీకు అంత అలా ఉండిపోయాడు ఇది సీతి ఆసనం అంటారు దీన్ని అయితే మేడం ఆ ఫాటలకు కోయినప్పుడే నేను ఎట్లయితే ఇట్లా పట్టుకొని ఇట్లుంటానో మేడం కూడా టూనింగ్ చేసిందంటే లోకల్ కార్డ్స్ ఎవరి మాటది లోకల్ కార్డ్స్ సార్ ఇప్పుడు మీరు మొన్న ఫ్రెండ్లీ సంతాలో కూడా మీరు గెస్ట్ రోల్ ఇట్లా వచ్చిపోయారు కదా సార్ ఇంట్లో కూడా గెస్ట్ ఏమైనా ఉందా సార్ అది తిట్టారు అంటే కొడుకుకి ఇచ్చారు కానీ అమ్మకేమిచ్చారు ఇంట్లో సినిమా చూస్తా కదా జర గట్ల గట్లనే సార్ నేను ఏదో సోషల్ మీడియా చూసి లోకల్ టాయిలెట్ ఏమున్నది టాయిలెట్ లోకల్ ఆడేమిన్నది జర ఎక్కువ చూడ సార్ నేను సినిమాలు ఏమనుకో కానీ నాది చూడండి ఇప్పుడు చూస్తున్నా ఇప్పుడు బుగ్గలు ఇది ఫటాక ఇందులో ఇప్పుడు కొడుకు సినిమా ఇవి గొంతు ఉంటుందా లేదా ఉంటదని నమ్ముతున్నా సార్ నేను ఎందుకంటే పిల్లలను డెవలప్మెంట్ చేయాలంటే పిల్లల ఎవరు పిల్లల డెవలప్మెంట్ అంటే కాకి ఫిల్ల కాకి ముద్దానం లేవు హంస ఫిల్ల హంసకే ముద్దానం అనలేము కదా సరస్వతి ఉన్న వాళ్ళని కూడా అట్లా అనటం అయిపోతుంది ఇక్కడ లక్ష్మీదేవత అక్కడ సరస్వతి పిలగాడు నాట్యం మారుతున్నాడు ఇప్పుడు ఆల్రెడీ జిమ్ బాడి పెంచండు కదా ఎప్పుడు అనలేరా మేడం మీరు ఏం రా నువ్వు పాటలు నేర్చుకోమంటే ఏం ఎందుకు మరి ఫాటలేడు ఇప్పటిదాకా అడిగితే సిగ్గు కొంచెం చాలా టాయిలెట్ అన్నారు కదా టాలెంట్ ని టాయిలెట్ లో మాత్ర హీరోలకు ఫ్యాన్లు ఉంటారు హీరోయిన్ కి ఫ్యాన్లు ఉంటారు కానీ డైరెక్ట్ కర్ల ఫ్యాన్లు కూడా అంటే మీ కాడ నుంచే చాలు ఉంది సార్ అది మేము చూసిన విశ్వనాథ్ గారు కానీ అంటే వాళ్ళని కలిసి అదృష్టం లేకపోయింది మిమ్మల్ని కలిసినందుకు హ్యాపీగా ఉంది సార్ ఇవాళ అంటే మీ ఆశీర్వాదం ఉంటే మీరు మొదలు పెట్టి అంటే వాళ్ళు సూపర్ హిట్ అయిపోతారు అంటే చిన్నగా నవ్వుకొని కంటాం సార్ ఫుల్ ఫండ్ అని కాని చాలా మీనింగ్ ఫుల్ గానే ఉంటాయి ఎప్పుడు కూడా ఏ తీసుకు దాటలే మీరు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం కూడా జాతికి ఏమన్నా ఇవ్వాలనుకుంటాం కదా సైంటిస్టులు అందరూ ఒక బల్బు కనిపెట్టాడు ఒక కారు కనిపెట్టాడు న్యూటన్ ఏమో యాపిల్ పడితే గ్రావిటీ అని కనిపెట్టాడు నేనేం కనిపెట్టానంటే అది ఎక్కడ పడాలి పిక్చర్ రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ నీతోనే చేస్తాం కామెడీ అంటే బాగా ఇష్టం చాలా నిజంగా అనుకుంటున్నావు అబ్బాయి బాగా చేస్తున్నాడు ఒకరోజైనా మనం పెరవాలని నువ్వు నిజంగా ఆ స్టేజ్ నుంచి వాళ్ళ పది మంది వంద మంది లక్షల మంది కోట్ల మంది నీ షోస్ ఎంజాయ్ చేస్తున్నారంటే నీ కష్టమే నా కథ కూడా ఏంటంటే ఈ అబ్బాయి అనుకున్న సాధించడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఆఖరికి ఇంట్లో గొడవ ఉన్న అవతల వాళ్ళు అడ్డం కూడా మంచి పనులు చేస్తా ఉంటే ఎప్పుడు అడ్డం పెడతా ఉంటారు కదా అవన్నీ తప్పుకొని ఎలా తన కోసం కాకుండా ఊరి కోసం ఎలా చేశాడు అనేది కదా అందులో మంచి ఎమోషన్స్ ఉన్నాయి అబ్బాయి బాగా చేశాడు మంచి భవిష్యత్తు ఉంది ఆ అమ్మాయి చాలా మంచి టాలెంట్ ఉంది నేను సావిత్రి గారులాగా చేసా అమ్మా అని చెప్పాను అబ్బాయి కూడా నేను ఆర్కిటెక్చర్ రాజమౌళికి ఛాన్స్ ఇచ్చాను మళ్ళీ ఇతనికి ఛాన్స్ ఇచ్చాను ఇంత సమయం ఇచ్చిండ్రు మీరు ఎంతో మందిని చూసిరు ఎన్నో సినిమాలు తీసిరు మేము కూడా మతి పెట్టుకునేటట్టుతామని బ్లెస్సింగ్ సార్